హ్మ్.
ఆడిషన్ లిస్ట్‌లో మాది ఒక ఏడు వందల యాభై నంబర్ వచ్చింది.
హ్మ్.
ఏడు వందలు సంథింగ్ ఏడు వందల యాభై వస్తే అక్కడ నఫీస్ అన్న అని చెప్పి ఒక అన్న ఉంటాడు.
హ్మ్. ఒక స్లిప్ ఇచ్చేవాళ్ళు దాని మీద రాసి.
ఆ!
నేనెళ్ళా ఆడిషన్‌కి.
నువ్వు ఆడిషన్
మనం పోయినా కాదు, మన తర్వాత ఆడిషన్ కావచ్చు.
ఆ!
అంటే మా తర్వాత అందరం ఒకరి దగ్గర చేరినాం అందుకే.
మీ తర్వాత ఆడిషన్ నేను. ఆ! <chuckles>
అయితే అది ఇచ్చిండు. దాంట్లో మనది ఆహ్, ఏడు వందలు సంథింగ్ ఏదో ఉంటే అన్నా జర అది ఇది అని చెప్పి నఫీస్ అన్న ఉండే.
హ్మ్.
పటాస్‌కి స్టూడెంట్‌గా ఒకసారి పోయినాం మేము.
హ్మ్. హ్మ్.
అప్పుడు అలా కంట్లో పడ్డాం. అరే వీళ్ళు పిల్లలు జర ఏదో ఉన్నదిరా అని చెప్పి
ఆ!
పాట పాడినాం.
పాట పాడినాం. ఆ పాట నుంచి కొంచెం కనెక్ట్ అయ్యారు డైరెక్టర్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ!
సో అది తీసుకొని మాకు ఏం చేసిండంటే ఫస్ట్ రౌండ్‌లో thirty six thirty seven number ఇచ్చిండు మాకు.
హ్మ్. హ్మ్.
మేము ముంగట కూర్చున్నాము, వాళ్ళు చేస్తుర్రు స్టేజ్ మీద. ఎవరు నవ్వుతలే కూర్చున్నోళ్ళు.
హ్మ్.
నవ్వు ఆ!
మనం చేసినప్పుడు కాదు,
మనం చేసినప్పుడు కాదు, వాళ్ళు చేస్తున్నప్పుడు స్టార్టింగ్ ఒకరు ఎక్కిర్రు, వాడు మస్తు చేస్తుండు, మేము నవ్వుతున్నాం.
ఆ! హ్మ్.
అంటే నవ్వు వస్తే నవ్వుతున్నాం, ఎవరు నవ్వుతలే.
నా
వాడు పక్కన నవ్వొద్దు నవ్వొద్దు ఎందుకు సెలెక్ట్ అవుతాడు అంటే, అరే వాడు సెలెక్ట్ అవుతాడంటే
మనం నవ్వుతే వాడు సెలెక్ట్ అవుతాడంట,
ఆ!
అంటే వీళ్ళు నవ్వుతున్నారు అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్
ఇట్లా నవ్వుతలేరు.
అవును.
ఏమంటారు, అరే బాగా చేస్తున్న నవ్వుతున్నాం అనుకుంటారా, వీళ్ళు ఎవరు నవ్వద్దు అంటారు పక్కన వాళ్ళు.
ఆ! ఆ! హ్మ్.
నాకు ఫీజులు ఎగిరిపోయినా అంటే మనం చేసినప్పుడు వీళ్ళు ఇట్లా అనుకుంటారు కదా అంటే, అరే అట్లా ఏం లేదన్న జర ఎంకరేజ్ చేయండి అంటే ఎవరు సైలెంట్ ఉన్నారు, చేస్తున్నారు వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
మా మాది వచ్చింది. ఇక మేము వచ్చినప్పుడు స్టేజ్ ఎక్కినాం, నిమిషంలోనే చేయాలి, రెండు నిమిషాలు నిమిషం అంతకన్నా ఎక్కువ టైం ఇయ్యరు నీకు.
హ్మ్. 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 ఆ! అంతే. ఆ! అవును.
ఈ నిమిషంలో నువ్వు ఎంత పెద్ద తోపు ఆర్టిస్ట్ అయినా నిమిషంలో ఏది చూపించాలి వాళ్ళకి.
ఆ! నెస్ ఆ!
ఈ నిమిషంలో ఏం నవ్విస్తామని చెప్పి ఒక మైండ్లో ఒకటి ఉంటుంది. ఏడికైతే ఆడికే దిగినాం దిగినాం ఇచ్చేసి వెళ్ళిపోదాం, మంచిదో చెడు అవుతుంది.
ఆ!
ఎక్కినాం చేసేసినాం, వాళ్ళు స్లిప్ అది తీసుకుర్రు, పేపర్ పెట్టుకుర్రు, అలా దాంట్లో ఆడిషన్ది మీకు కాల్ చేస్తాం అమ్మ వెళ్ళండి అని చెప్పారు.
ఆ!
వెళ్ళిపోయినాం, చేసినాం, ఒక మంచి కంటెంట్ చేసినాం.
అది ఏం చేశారు?
ఒకటి చేసినాం అంటే పది నిమిషాలు అనుకున్నది దాన్ని అన్ని కలిపి ఒక రెండు నిమిషాలకు తెచ్చి కథం
ఒక టూ మినిట్
ఆ!
పట్టించినాం.
మాకు కొంచెం ఎక్కువ టైం ఇచ్చి చేస్తుంటే ఎంజాయ్ చేస్తారని చెప్పి వీళ్ళు డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అన్న వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.
హ్మ్.
ఇంకా చేయించారు, ఒక టూ అండ్ హాఫ్ మినిట్ దాకా చేసినాం. తర్వాత ఇక వెళ్ళండి మీకు సెలెక్ట్ అయితే కాల్ వస్తుందని చెప్పారు.